This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము S S R Crest Engineers and Constructions chairman and managing director Pavan గారిని కలవబోతున్నాము. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నేటి సూర్యాపేట జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక ఉపాధ్యాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి నాన్న నుంచి గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని ఆయన సింగరేణి కాలరీస్లో ఒక లేబర్గా తన జీవితాన్ని కొనసాగిస్తూ మేనేజర్ స్థాయికి ఎదిగి అద్భుతమైన సేవలు అందించి ఒక నిర్మాణ రంగ కంపెనీ పెట్టాలి, చాలామందికి ఉపాధి ఇవ్వాలి, సంపద సృష్టించాలి, సేవా కార్యక్రమాలు చేయాలని ఒక లక్ష్యంతోని S S R Crest Engineers and Constructions అనే ఒక నిర్మాణ రంగ సంస్థని ఏర్పాటు చేసి ఈ కంపెనీ అధినేతగా, చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా పవన్ గారు సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు Pavan Churukanti, S S R Crest Engineers Construction Limited. It is a limited company. ఇది నైన్టీన్ నైంటీ నైన్లో స్టార్ట్ అయింది. Almost twenty five years. చాలా బాగుంది, చాలా స్వీట్ ఉంది. We enjoy this tenure total. మా జర్నీ అంతా కూడా మేము బాగా ఎంజాయ్ చేసాం. నూతనకల్ అనే గ్రామం, సూర్యాపేట తాలూకా, ఓల్డ్ నల్గొండ డిస్ట్రిక్ట్. అంటే సూర్యాపేట నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అమ్మ అనంతలక్ష్మి, ఫాదర్ సి ఎల్లారెడ్డి. వాళ్ళు ఇద్దరు కూడా ఉపాధ్యాయ వృత్తిలో కష్టపడాలి, సేవ చేయాలి, రెండు వాళ్ళ యొక్క ఆశయం. నేను టెన్త్ అని కాదు, మాది అప్పుడు లెవెన్త్ క్లాస్ అనేవాళ్ళు, దాన్ని ఓల్డ్ హెచ్ఎస్సి అంటారు. హెచ్ఎస్సి సూర్యాపేట అంటే నూతనకల్లో చదువుకున్న మాది హై స్కూలు. బట్ ఎగ్జామ్స్ రాయడం మాత్రం ఓన్లీ ఒకటే సెంటర్ ఉంటుంది తాలూకాకి, సూర్యాపేటలో రాసినాం. ఆ తర్వాత ప్రీ యూనివర్సిటీ కోర్స్ పియూసి, అది వివేకవర్ధిని హైదరాబాద్. అక్కడి నుంచి బీఎస్సీ, బీఎస్సీలో నా subject botany, zoology, chemistry. So that also from Vivekavardhini Hyderabad. ఉద్యోగ అన్వేషణ అంటే మా ఫాదర్ అనేవాడు ఏదో ఒక పని చేయాలి, మనిషి అయిన తర్వాత పని చేయాలి పని చేయాలి అనేవాడు. బేసికల్గా వ్యవసాయం ఇంట్రెస్ట్, బట్ అంత పెద్ద వ్యవసాయం కాదు మాది, చిన్న వ్యవసాయం ఉండేది. ఖాళీగా ఉన్నప్పుడల్లా వ్యవసాయానికి వెళ్తుండేవాళ్ళని. పని పాటలన్నీ కూడా నాకు అలవాటు అయిపోయినాయి వ్యవసాయ పనులు. దాంతోపాటు విలేజ్లో ఉంటే వ్యవసాయం ఒక్కటే సరిపోదు, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఒక రైస్ మిల్లులో ఊళ్ళో పెద్దల్ని నలుగురిని ఏకం చేసి ఒక రైస్ మిల్ కన్స్ట్రక్షన్ చేశాను. తర్వాత మా ఇంట్లో ఒకటి సొంతది ఒకటి ఆయిల్ మిల్, ఆయిల్ కారము ప్లస్ పిండి మర వీటికి సంబంధించింది ఒకటి. ఆ రోజుల్లో గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ పెట్టి ఒక చిన్న లోన్ తీసుకొని, లోన్ అంటే మీరు నమ్మరేమో, తొమ్మిది వేల రూపాయల లోన్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి తొమ్మిది వేల రూపాయల లోన్ తీసుకొని ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. అది దాదాపు ఒక నలుగురు ఐదుగురిని ఉపాధి కల్పిస్తూ మాకు కూడా కుటుంబ ఆసరా అయ్యేది. మా నాన్నకు నాలుగు వందల రూపాయల శాలరీ వస్తే అది ఫోర్ డేస్లో వచ్చేది ఆ ఇన్కమ్ మాకు ఆ మిల్లు మీద. ఆయనకు నాలుగు వందల రూపాయల శాలరీ నాకు ఫోర్ డేస్లో ఆ మిల్లు మీద వచ్చేది. సో దాంట్లో ఖర్చులు, మంచి చెడు, కరెంటు అవన్నీ పోగా మాకు సుమారుగా ఎవ్రీడే రోజుకు ఒక యాభై రూపాయలంత ప్రాఫిట్ ఉంది. నేను అట్లా ఒక వన్ ఇయర్ కూడా జరగలేదు. స్టార్ట్ అవుతుండగానే నాకు ఎంప్లాయ్మెంట్ నుంచి మైనింగ్లో అవకాశం వచ్చింది. వస్తే వెళ్ళాను. వెళ్ళి క్లర్కల్ ఎగ్జామ్ రాశాను. నేను పాస్ కాలేదు, క్లర్కల్ ఎగ్జామ్ ప్రిపేర్ కాలేదు. సో దాంతో వాళ్ళు అక్కడ ఒక సీనియర్ మేనేజర్ ఉండి, మీరు చదువుకున్నారు కదా, ఈ మైనింగ్ ఇంట్రెస్ట్, సరే మా ఇంట్రెస్ట్ ఉంటే మీరు రండి, ఇక్కడ స్కై is the limit, మీరు నా స్టేజ్కి రావచ్చు, మీరు అదే క్లర్క్గా ఉంటే క్లర్క్గానే రిటైర్ అవుతారు. So there is lot of future in mining. మైనింగ్లో చదువుకొని క్వాలిఫై అయిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు రండి, మీది బీఎస్సీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి you got future అని చెప్పేసి నాకు ఒక ఇంట్రడక్షన్ ఇచ్చారు ఆయన. సో డైరెక్ట్ అపాయింట్ చేసుకున్నాడు. అక్కడి నుంచి ఆయన మంచి మంచి అవకాశాలు ఇచ్చాడు. Mining I totally involved in operation. నేను ఒక మజ్దూర్గా జాయిన్ అయ్యాను. మజ్దూర్గా బేసిక్ అంటే త్రీ ఇయర్స్ తర్వాత కానీ సూపర్వైజర్ కానివ్వరు. సో త్రీ ఇయర్స్ మజ్దూర్గా ఉండాలి, ఉంటేనే ఆ ఎగ్జామ్ రాయడానికి అవకాశం. త్రీ ఇయర్స్ తర్వాత డిఫరెంట్, ఆ త్రీ ఇయర్స్ కూడా నాకు డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఇచ్చారు. గ్యాస్ చెక్ చేయడం అయితే ఉన్నది, సపోర్టింగ్ సిస్టమ్ అయితే ఉన్నది, బ్లాస్టింగ్ అయితే ఉన్నది, ఎక్స్ప్లోజివ్స్ అయితే ఉంది, ఎలక్ట్రికల్స్ అయితే ఉంది, all sort of experiences three ఇయర్స్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నన్ను ఎగ్జామ్కి పర్మిట్ చేశారు. ఎగ్జామ్ పర్మిట్ ఇక్కడ గవర్నమెంట్ కండక్ట్ చేయదు, సెంట్రల్ గవర్నమెంట్ ధన్బాద్లో కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో ఒకటి అంచెలంచెలుగా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్లో మేనేజర్ అయ్యాను నేను. అదే department first class manager, second class manager అని రెండు ఉంటాయి.
Mining డిపార్ట్మెంట్లో.
Second class manager three years experience తర్వాత ఫస్ట్ క్లాస్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. సో అలా అది కూడా రాశాను. అన్నీ అయిపోయినాయి. ఇంకేం చేయాలి అనేది ఆ టైం వచ్చినప్పుడు then నాకు ఇది ఒక సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఓకే, ఒక పదవిలో హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఇండియాలో తీసుకున్న మైనింగ్లో అనేది ఒకటి ఉండే. ఎంటెక్ చేసినా కూడా ఫస్ట్ క్లాస్ మైన్ మేనేజర్ అనేది గవర్నమెంట్ కండక్ట్ చేసే ఎగ్జామ్ మళ్ళీ పాస్ కావాలి, లేకపోతే స్టాట్యూటరీ మేనేజర్గా పర్మిట్ చేయరు. సో నేను స్టాట్యూటరీ మేనేజర్గా పర్మిట్ చేయాలి కోల్ మైన్స్లో అని అంటే నేను ఫస్ట్ క్లాస్ పాస్ కావాలి. ఫస్ట్ క్లాస్ కూడా పాస్ అయ్యాను. ఇప్పుడు ఇంకేం చేయాలి, ఏదో పదోన్నతిలో ఐదేళ్లకు మూడేళ్లకు అవే వస్తుంటాయి, కానీ మాకు ఆ సాటిస్ఫాక్షన్ లేదు. దీన్ని మనం ఏదైనా ఒకటి క్రియేట్ చేయాలి, ఇన్నోవేటివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైన్ తీసుకున్నా. మైన్ లోపల లోపల వర్క్ చేసి సింగరేణి కాలేజ్ పద్దెనిమిది సంవత్సరాలు open cast, underground, gassy mines, all sort of difficulties including rescue అన్నీ ఫేస్ చేశాను. నాది లాస్ట్ వర్కింగ్ డే పనిచేసింది గ్యాసీ మైన్లో రెస్క్యూలో. నైన్టీన్ నైంటీ త్రీ మార్చి పదిహేనవ తారీఖు నాది చివరి వర్కింగ్ డే. చివరి వర్కింగ్ డే కూడా నేను మార్నింగ్ ఎయిట్ నుంచి ఫైవ్ దాకానే ఉండాలి నా డ్యూటీ. బట్ నేను పదహారో తారీఖు మార్నింగ్ బయటకు వచ్చాను. నేను గట్టిగా రిజైన్ చేశాను. జస్ట్ నువ్వు అటు నేను ఇటు, ఒక లేబర్ ఇవాళ పని వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి, నేను ఈ రోజుతో క్లోజ్ అంటే అంతే. దాంట్లో ఒక ప్రావిడెంట్ ఫండ్ ఒక నలభై యాభై వేలు వచ్చింది తప్ప వేరే. అప్పుడు మా కుటుంబ సభ్యులు ఎక్సెప్ట్ my wife అందరు కూడా కొంచెం ఆందోళన పడ్డారు. నేను జాబ్ వదిలేసి వేరే వ్యాపారానికి వెళ్తాను ఈ ఏజ్లో అంటే, ఈ ఏజ్లో పోతే పిల్లలు ఆగమవుతారు, ఇబ్బంది అవుతారు. సో మంచి భవిష్యత్తు ఉంది, నువ్వు ఆల్రెడీ చాలా మంచి స్టేజ్కి వచ్చినావు. అక్కడ మేనేజర్ అంటే ఓ బంగ్లా, జీపు, మనుషులు, చాలా అట్టహాసం ఉంటుంది. పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు.
టోటల్ పవర్ వాళ్ళ చేతిలో ఉంటుంది, మేనేజర్ చేతిలో ఉంటుంది. ఫర్ ఎవ్రీథింగ్ మేనేజర్ రెస్పాన్సిబుల్ అట్లా ఉంటుంది. కాబట్టి ఆ అంత మంచి పొజిషన్ నుంచి పోతున్నప్పుడు అందరూ ఎందుకు వెళ్తున్నారు, ఏమవుతారో ఏమో, ఇబ్బందులు పడతారో ఏమో, ఇప్పుడు ఒక మంచి స్టేజ్కి వచ్చినాక మీరు తన్నుకొని పోతున్నారు అనేది అన్నారు. కానీ నా మనసులో నా గోల్ నాకు వేరే ఉన్నది. మనకు ఇది అంతగా సరిపడేటువంటిది కాదు, ఫ్రీడమ్ తక్కువ, నేను ఒకరిని అపాయింట్ చేయలేను, ఒకరికి దానం చేయలేను, ఒకరికి సాయం చేయలేను, ఏదో వాని పని వాడు చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటా అనే విధంగా ఉండేది. నేను బయటకు మూలధనం అండి నా సొంతం ఒక యాభై వేల రూపాయలు, నా మిత్రులు సుమారు ఒక పది మంది మనిషికి యాభై వేలు ఇరవై లక్ష రూపాయలు దాకా ఇచ్చారు. నేను అప్పుడు గోదావరి బిల్డర్స్ అని ఫస్ట్లో హైదరాబాద్లో ఇండ్లు కట్టాలి అనేది, అపార్ట్మెంట్స్ కట్టాలి అని వచ్చిన వచ్చినప్పుడు మా బ్రదర్స్ ఇద్దరు ఉండి వాళ్ళు కూడా మంచి సహకరించారు. దాంతో నేను ఒక విధంగా గోదావరి బిల్డర్స్ స్థాపించినాను. ఫస్ట్ వెంచర్ బేగం బేగంపేటలో చేసిన, వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసిన. స్పీడ్ వర్క్, ఏదైనా స్పీడే, ఏ ఏ వర్క్ చేసినా కూడా ఒక ప్లాన్ చేసుకుంటే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా స్పీడ్గా చేస్తాం. What we need money, material and man power, man power, money, material, ఈ మూడు ఉంటేనే పని స్టార్ట్ చేస్తాయి. ఆ మూడు ఉన్నాయి అని అంటే అయిపోతుంది, ఎవరు లేకున్నా అయిపోతుంది. అలా ఆర్గనైజ్ చేసి షెడ్యూల్ చేసి కంప్లీట్ చేసామని. అదృష్టం కొద్దీ మార్కెటింగ్ కూడా బాగుండే. అప్పుడు నేను ఎన్నడూ కూడా ఒక పోస్టర్ ఇవ్వలేదు, ఒక పేపర్ యాడ్ ఇవ్వలేదు, ఒకరింటికి పోయి అమ్మలేదు. బట్ నాది సేల్స్లో ఎన్నడూ కూడా నా మార్కెట్లో అవసరం కంటే తక్కువనే ఉండేది నా దగ్గర. అంటే ఎప్పుడు కూడా సేల్స్ అడ్వాన్స్ ఉండేది, తయారు కాకముందే అమ్ముడు పోయేటి. గోదావరి బిల్డర్స్ మీద నేను పంజాగుట్టలో ఒకటి చేశాను, బ్యాంక్ స్ట్రీట్లో ఒకటి చేసినాము, ఇక్కడ కూకట్పల్లిలో registrar office, sub registrar office, ఒక కమర్షియల్ కాంప్లెక్స్, సోనీ కాంప్లెక్స్ అని ఉంది, అదొకటి చేసినాను. ఇక్కడ కూకట్పల్లిలో ఒక రెండు రెసిడెన్షియల్ చేశాను. ప్లస్ ఆ తర్వాత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల బ్రేక్ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో వడ్డేపల్లి ఎన్క్లేవ్ అని ఒక పదిన్నర ఎకరాల దాంట్లో ఒక నలభై ఇండిపెండెంట్ హౌసెస్, ఒక దాదాపు ఏడు లక్షల ఎస్ఎఫ్టీ కాంప్లెక్స్లు అన్నీ టూ ఇయర్స్ టైంలో, లిమిటెడ్ టైం టూ ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ చేసినాను. ఇక్కడ వడ్డేపల్లి ఎన్క్లేవ్ కూడా ఏది చేసినా ఒక రికార్డు టైంలో చేసిన సాటిస్ఫాక్షన్ ఉండే. ఇది కాకుండా మదీనా కూడా సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో పద్దెనిమిది ఎకరాలు డెవలప్ చేసాం. డెవలప్ చేసినప్పుడు కూడా యాజ్ పర్ హుడా నామ్స్తో చేసాం కాబట్టి ఈరోజు అప్పుడు మేము ఐదు వందల రూపాయల గజం ఇచ్చినాము. టుడే వాళ్ళు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లక్ష రూపాయల గజం చొప్పున అమ్ముకొని ఎంజాయ్ చేస్తున్నారు. నాకు అది happy. S S R Crest ninety nine ninety three నుంచి నైంటీ నైన్ వరకు బిల్డర్ జర్నీ చేసిన. సో నైంటీ నైన్ నుంచి మళ్ళీ నేను రోడ్ వర్క్స్కు, అప్పుడు కొంచెం బిల్డర్స్కు కట్టిన కట్టుబడికి డిమాండ్ లేకుండే, కొంచెం స్లో ఉండేది ప్రాజెక్ట్స్. అయితే ఇంకేదైనా చేస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో రోడ్ వర్క్స్ స్టార్ట్ చేసిన. అందులో మా తమ్ముడు శ్యామ్ సుందర్ రెడ్డి ఉండే, అతను he has started చిన్న లెవెల్లో అప్పుడు చేస్తుండే ఎల్లందులో ఉన్నప్పుడు. దాన్ని ఆ కంపెనీని లిమిటెడ్గా కన్వర్ట్ చేసి రోడ్లకు అట్లా ఏం లేదు. క్రెస్ట్ ఇంజనీర్స్ అనేది తమ్ముడు చిన్న వర్క్స్ చేస్తుండేది ఎల్లందులో. దాన్ని హైదరాబాద్కు వచ్చిన తర్వాత దాన్ని క్రెస్ట్ మేము లిమిటెడ్ కంపెనీలో నేమ్ అడిగితే దొరకకపోతే దానికి ఎస్ఎస్ఆర్ యాడ్ చేశారు. ఎస్ఎస్ఆర్ అంటే ఒకటి శ్రీ సాయి రియల్ ఎస్టేట్ అంతకుముందు ఉండే, లేదు శ్యామ్ సుందర్ రెడ్డి అని ఉండే, అట్లా ఏదో ఒకటి ఆయన ఆడిటర్ ఉండి ఎస్ఎస్ఆర్ అని పెడదామంటే పెట్టు, ఏది పెడితే ఉంది, క్రెస్ట్ ఇంజనీర్స్ రావాలి అని అడిగాము, వచ్చేసి దాదాపు పది సంవత్సరాల నుంచి hundred hundred and fifty crores turn over మధ్యలో నడుస్తుంది. ఇంతకుముందు ఎక్స్పీరియన్స్కి ఇంపార్టెన్స్ ఉండే, ఈ రోజుల్లో ఎక్స్పీరియన్స్కి ఇంపార్టెన్స్ లేదు. ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి వేరే మార్గాలు వచ్చినాయి, జాయింట్ వెంచర్స్ అని అవన్నీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్సు టైమ్లీ కంప్లీట్ చేయడము, అది మాకు ఒక నిబద్ధత, ఒక డిసిప్లైన్ ఉన్నది. సో మేము మహబూబాబాద్లో ఆర్యూబీ కంప్లీట్ చేసినాము, వన్ ఇయర్ ముందు కంప్లీట్ చేసినాము. నేను తాండూరులో రైల్వే బ్రిడ్జ్ చేసినాము, అది వన్ ఇయర్ ముందు కంప్లీట్ చేసినాము. మేము గోడౌన్స్ కట్టినాము, సిక్స్ మంత్స్ లోపల ఐదు ప్లేసెస్ లోపల దాదాపు ముప్పై వేల టన్నుల గోడౌన్స్ గవర్నమెంట్కు లీజ్కి ఇవ్వడం కోసం ఒక స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అప్పుడు కూడా మా మిత్రులందరం కలిసి ఐదు ప్లేసెస్ లోపల ఆరు నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చినాము, including way bridge, compound wall, sanitation like bathrooms, washrooms, godowns, everything అనమాట, ఇంక్లూడింగ్ ఇంటర్నల్ రోడ్స్ కూడా ఒకేసారి ఐదు ప్లేసెస్లో చేసినాము. That is Nalgonda, Jadcherla, Kodad, Huzur Nagar, ఈ విధంగా ఐదు ప్లేసెస్లో చేసి ఇచ్చినాం. ఏ చేసినా ప్లానింగ్ is important. ప్రత్యక్షంగా మాకు టూ హండ్రెడ్ వరకు ఉన్నారు, పరోక్షంగా ఒక హండ్రెడ్ వరకు. ఐపీసీ తీసుకోవడంలోనే ఉద్దేశం డాక్టర్ అవ్వాలని. నా క్లాస్మేటు, రూమ్మేటు, ఆయనకు మెడిసిన్లో సీట్ వచ్చింది, ఆయన బాగా మెరిట్ స్టూడెంట్. ఆయనతో పాటు నేను చదువుకుంటే నాకు కూడా కొంచెం జ్ఞానం అబ్బుద్దని తనతో పాటు రూమ్మేట్గా ఉండేవాడిని. బట్ నేను సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను, ఆయన ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. తర్వాత రిపీట్ చేయడం నాకు ఇష్టం లేకుండే then బీఎస్సీకి వెళ్ళిన. బీఎస్సీ వెళ్ళిన తర్వాత ఎంతసేపు టీచర్ అవుదామని అనుకున్నా కానీ వేరే ఆలోచన లేకుండే. కానీ ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనే యాంగ్జైటీ మాత్రం ఉండేది. ఒక్కటి టీచర్ ఉంటే టీచర్ కోరుకునేది లేదు, వ్యవసాయం ఉంటే వ్యవసాయం కోరుకునేది లేదు, ఎప్పుడు ఏదో ఒకటి ఇంకా అదనంగా ఏదో ఒకటి చేయాలనే ఆలోచన మాత్రం ఎప్పుడు మనసులో ఉంటుంది. కాంట్రాక్టర్గా ఉన్న వర్క్స్ చేయడము, నాణ్యతతో చేయడము, వెల్ఫేర్, వర్కర్స్ వెల్ఫేర్ అనేది ఇంకా పూర్తిగా మేము ఒక సాటిస్ఫాక్షన్గా నా వర్కర్కు నేను పూర్తి వెల్ఫేర్ చేయలేకపోతున్నా, చేయాలన్న ఆలోచన. అంటే మనిషికి ఏముంటుంది, ప్రతి వర్కర్ కూడా వాడు మన దగ్గర జాయిన్ అయ్యే రోజు జాబ్కి జాయిన్ అవుతాడు, ఆ తర్వాత పెళ్ళిలో మంచి వచ్చాడో పిల్లలు పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళు చక్కగా ఉండాలని వాడు కోరుకుంటారు, మనం వీళ్ళు చక్కగా ఉండాలని మనం కోరుకుంటాం. సో వాళ్లకు కూడా స్టడీ చేయడానికి అవకాశం కల్పించాలి. ఇంత ఒక గూడు, ఒక లైక్ వన్ ఒక యూనిట్, ఒక హౌస్, వన్ కో టూ బెడ్రూమ్ హౌస్ అందుబాటులో ఉంటే I think ఇంకా వేరే వాళ్ళు వేరే ఏమేమి కోరుకుంటారో అనేది అయితే నాకు తెలియదు. కానీ ఒక మనిషి కోరుకునేది, ఒక సగటు ఎంప్లాయీ కోరుకునేది అంతే ఉంటుంది. అవి ఇవ్వగలిగిన నాడు నాకు సాటిస్ఫాక్షన్. సతీమణి సుమతి, ఆమె మా చిన్నప్పుడే I think మా ఊరు ఒకే బజారు. సో చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి కూడా ఒక విధమైన అభిమానమే అనండి, ఒక కుటుంబం మాకు, వాళ్ళు మేము Very close friends like relatives. So అట్లా ఆ అమ్మాయితో నాకున్నటువంటి పరిచయం. సో వాళ్ళ ఫాదరు మా ఫాదరు వీళ్ళకి పెళ్లి చేస్తే బాగానే ఉంటుంది అన్న ఆలోచనతో ముందు నుంచి ఉన్నారు. మదర్, మా పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ కూడా అట్లాగే మాది కంటిన్యూ అయింది. So we are very happy. ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. ఒక ఆయన నవీన్ రెడ్డి, ఆయన ఎంఎస్ కంప్యూటర్స్ చేసిండు, ఆస్ట్రేలియాలో కంప్యూటర్స్ చేసిండు, ఇక్కడికి వచ్చిండు, ఒక టూ ఇయర్స్ ఉన్నాడు. మళ్ళా అమెరికాలో ఆరు సంవత్సరాలు ఒక కంపెనీకి డైరెక్టర్గా పనిచేశాడు. తర్వాత మళ్ళీ సొంత ఊరు సొంత గ్రామం ఏదో అన్నట్లుగా మళ్ళీ హైదరాబాద్ వచ్చాడు. వచ్చి సివిల్ మీరు బీఎస్సీ చేసి మీరు కాంట్రాక్ట్ చేస్తున్నారు కదా, నేను చేయలేనా అని ఒకరోజు అడిగాడు. ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చు, పెద్ద సివిల్ ఇంజనీరింగ్ అనేది కామన్ సెన్స్తో చేసే పని. అందులో ఇందులో ఇంజనీరింగ్ మనది ఏం లేదు, మేనేజ్మెంటే ఎక్కువ ఉన్నది ఇందులో. ఇంజనీర్గా మనం ఒక ఇంజనీర్ను బారో చేయొచ్చు, లేకపోతే ఎంగేజ్ చేయొచ్చు. Technology we can borrow, but management important. So అన్నీ అవకతవకలు ఉంటాయి, కింద మీద ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి అని చెప్తే ఓకే నువ్వు చేస్తున్నావు కదా నేను చేస్తా అనే ఉద్దేశంతో ముందుకు వచ్చిండు. పన్నెండు పదమూడు ఏళ్ళు అయిపోయింది, చేస్తున్నాడు.
ఈ కంపెనీ
ఆయన day to day active, almost all నాకు ప్యారలల్గా ఉన్నాడు అనొచ్చు.
ఏం చేస్తుంది
సమ్ టైమ్స్ నిర్దేశిస్తాడు కూడా, అడ్వైజ్ చేస్తుంటాడు, ఇట్లా పోవాలి ఇట్లా పోవాలి అనేది ఆ స్టేజ్లో ఉన్నాడు. రెండో అబ్బాయి ఆయన కూడా ఎంబీఏ ఎంబీఏ యూకేలో చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి.
ఆయన పేరు పేరు పేరు.
ప్లస్ ఆయన సివిల్ రోడ్ వర్క్స్లో ఒక మూడు నాలుగేళ్ళు చేశాడు. ఆ తర్వాత హౌసింగ్ సైడ్ పోయాడు. వడ్డేపల్లి ఎన్క్లేవ్ చేసేటప్పుడు డే టు డే తనే చేసేవాడు. నేను నిమిత్తం మాత్రంగా ఆథరైజ్డ్ పవర్ ఆఫ్ అటార్నీగా ఉన్నా కానీ మొత్తం తనే చేశాడు. సరే, ఆయన ఇంకా ఆలోచనలు ఎక్కడికో కంబోడియా దాకా పోయినాయి. సో కంబోడియాలో చేస్తా అంటే చేయమన్నాం, చేసిండ్రు. వాళ్ళ ఎకానమీ కరోనాతోటి వాళ్ళ ఎకానమీ బాగా డౌన్ అయింది, ఇంకా ఇండియా లాగా అది పుంజుకోలేదు. నా విజయం మా ఆవిడకి అంకితం చేస్తా, ఎందుకంటే అడుగడుగున ప్రతి నిమిషం సహకరిస్తూ సహాయపడుతూ సలహా ఇస్తూ చేసేది ఆమెనే.